నమస్కారం సార్.
నమస్తే.
పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు షాక్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు సార్ చాలా మంది. నేను సమావేశంలో స్థానిక ఎన్నికల్లో సీట్లు ఎక్కువ కావాలని దీని మీద చర్చించినట్టుగా తెలుస్తుంది. మరి ఈ ఇంపాక్ట్ ఏమన్నా టీడీపీకి ఏమన్నా ఇంపాక్ట్ పడుతుందా సార్?
మామూలుగా అంటే కూటమి అంటేనే మామూలుగా కూటమిలో ఏమవుతుందంటే బలమైన పార్టీ, బలహీనమైన పార్టీ ఈ రెండు కలుస్తాయి జనరల్గా. ఈ బలహీనమైన పార్టీ దెబ్బతింటుంది. పార్టీ వాళ్ళకి అధికారం అవన్నీ ఉంటాయి కానీ పార్టీ స్ట్రక్చర్ ఉండదు. ఇప్పుడు బీజేపీ తీసుకోండి, ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు కూటమిలో ఉన్న వాళ్ళు బీజేపీ అనేది బలపడనే లేదు. అక్కడ చంద్ర తెలుగుదేశం బలపడింది తప్ప బీజేపీ బలపడలేదు. ఇప్పుడు జనసేన పరిస్థితి కూడా అదే. జనసేనకి ముఖ్యమ ఉప ముఖ్యమంత్రి పదవి, ఒక రెండు మంత్రి పదవులు, ఒక కొన్ని ఎమ్మెల్సీలు, కొన్ని కార్పొరేట్ పదవులు ఇవన్నీ ఉండొచ్చు. కానీ పార్టీ గ్రౌండ్లో స్ట్రెంగ్త్ అవ్వదు. రేపొద్దున చంద్రబాబు మీ అవసరం లేదని వీళ్ళని పక్కన పెడితే జనసేన మళ్ళీ జీరో స్థాయిలో నుంచే స్టార్ట్ అవ్వాల్సి వస్తుంది. అదేం స్ట్రెంగ్తన్ కాలేదు. ఇది పవన్ కళ్యాణ్ మీద కూడా విమర్శ ఉంది. పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా తన జనసేన పార్టీని స్ట్రెంగ్తన్ చేయడానికి ట్రై, ఏదో నామకే వస్తే పార్టీ నిర్మాణాలు ఉన్నాయి, వీర మహిళలు అవి ఇట్లాంటి పేర్లతో ఉన్నాయి తప్ప గ్రౌండ్ లెవెల్లో పార్టీ ఆర్గనైజేషన్ అనేది లేదు. అందుకే పట్టుమని పది లీడర్లు కూడా స్టేట్ వైడ్ లీడర్ల పేర్లు చెప్పే పరిస్థితి ఇవాళ లేదు. ఎవరో ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పాలి తప్ప, ఒక నాగబాబు, ఒక నాదెండ్ల మనోహరు ఇలాంటి వాళ్ళ పేర్లు చెప్పాలి తప్ప గట్టిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఒక లీడర్ ఉండాలి కదా వాళ్ళకి. అసలు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల పేర్లే ఎవరికి తెలియదు మనకి ఎవరికి కూడా. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఎవరు, ఇద్దరు ఎంపీలు ఎవరు, వాళ్ళ ఊసే లేదు. ఎక్కడ వాళ్ళు పెద్దగా మాట్లాడడం కానీ, ఉద్యమాలు చేయడం కానీ, లేకపోతే ఏదో ప్రజల తరపున ఏదో చేయడం కానీ ఎక్కడా లేదు. సైలెన్స్గా ఉంటుంది. పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు, లేదంటే నాగబాబు, లేదంటే నాదెండ్ల మనోహరు, కందుల దుర్గేష్ ఎప్పుడో సినిమాకి సంబంధించి ఆయన మాట్లాడతాడు. అంత తప్ప ఎక్కడ వాళ్ళ ఊసు లేదు. రెండోది ఏమంటే తెలుగుదేశానికి కానీ తక్కువ సీట్లు వచ్చి ఉంటే, అంటే ఈ ప్రభుత్వాన్ని నడపడానికి జనసేన మీద కానీ ఆధారపడి ఉంటే అప్పుడు జనసేన వెయిట్ పెరిగేది. ఇప్పుడు ఏంటంటే జనసేన అదేదంటారు కదా, తొమ్మిదే ఓడిపోయి ముక్కు అన్నట్టుగా ఉన్నా ఒకటే ఆరు వేలు అంటారు, ఆరు వేలు ఉన్నా ఒకటే, లే లేకపోయినా ఒకటే. అలాగే ఇప్పుడు జనసేన లేకపోయినా తెలుగుదేశానికి ఏమీ ఫరక్ లేదు. వన్ థర్టీ ఫైవ్ సీట్స్ వీళ్ళకు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. అందుకని ఇప్పుడు ఇదంతా పవన్ కళ్యాణ్కి తెలిసే ఆయన కొంత బ్యాలెన్స్డ్గా జాగ్రత్తగా ఉంటున్నాడు. ఎక్కడ మనం మాట్లాడాలి, ఎక్కడ తగ్గి ఉండాలి అనేది పవన్ కళ్యాణ్కి బ్రహ్మాండంగా తెలుసు, ఆయనకేం తెలియనిదేమి కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వితిన్ the జనసేనలోనే ఒక ధిక్కార స్వరాలు వినిపిస్తున్నాయి, అసంతృప్తి స్వరాలు బాగా వినిపిస్తున్నాయి. మనం వాళ్ళ జనసేన పోస్టుల కింద కామెంట్లు చూసినా కానీ, అట్లాగే అనేక చోట్ల వాళ్ళ సస్పెన్షన్ గురైనప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళు విపరీతంగా ఇబ్బందుల్లో ఉన్నారు. ఎందుకంటే జనసేన వాళ్ళు కూడా గత ఐదేళ్లలో వైసీపీ అరాచకాలకు బలైన వ్యక్తులే అనేక చోట్ల. అట్లాంటి వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా కొంత ఎంతో కొంత, ఎందుకంటే తెలుగుదేశం సొంతంగా నిలబడి అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదని నమ్మినా నమ్మే కదా వాళ్ళు పవన్ కళ్యాణ్ జనసేన మద్దతు తీసుకున్నారు. అంటే కాపు కమ్మ కాంబినేషన్ సక్సెస్ అవ్వడం వల్లనే జగన్ని గట్టిగా ఓడించగలిగారు అనేది ఇవాళ అందరికీ తెలిసిన విషయం. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ మేల్కొన్నాడా? వన్ అండ్ దాదాపు పదహారు నెలలు అయిపోయింది ఈ ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టి పా మొత్తం పార్టీని బలోపేతం చేయడం కోసం ఈ నెలలో రాష్ట్ర పర్యటన పవన్ కళ్యాణ్ పెట్టుకున్నట్టుగా చెప్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కు ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఆయన సినిమాల్లో హీరోగా కంటిన్యూ అవుతూ రాజకీయాల్లో ఉన్నాడు. సో ఏ దేనికి ఎంత డేస్ ఇవ్వాలి, ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది కన్ఫ్యూజన్ స్టేజ్. సినిమాలు వరుసగా ఆయన వస్తున్నాయి, వరుసగా వస్తున్నప్పుడు సినిమాలకి డేట్లు ఇవ్వాల్సి వస్తుంది. సినిమాల ప్రమోషన్లు కావచ్చు, సినిమా అనుకున్నట్టు ఉండదు. నువ్వు మంత్రిత్వ శాఖలేమో ఐదారు శాఖలు ఉన్నాయి, వాటికి న్యాయం చేయలేని పరిస్థితి, పార్టీకి న్యాయం చేయలేని పరిస్థితి. పార్టీలో ఈయన కాకుండా నిర్ణయాలు తీసుకోలేరు. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న బాలకృష్ణ ఓపెన్గా జనసేన మంత్రి మీదనే అటాక్ చేయడం మొదలుపెట్టినప్పుడు వాళ్ళు ఎవరు రియాక్ట్ కాలేకపోయారు. అక్కడ మా పద ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళన్నా లేచి ఏం సార్ మీరు ఎలా మాట్లాడతారు, మా మంత్రి చేసిన తప్పేంటి, ఒక లిస్టు తయారు చేసాము, ఆ లిస్టులో మీరు తొమ్మిదో పేరు ఉంటే ఏంటి, పదో పేరు ఏంటంటే మీదే ఫస్ట్ పేరు ఎందుకు ఉండాలి అని గట్టిగా మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ ఎవరు కూడా పవన్ కళ్యాణ్ లేకుండా సొంత నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఆ పార్టీలో లేదు. అదే జన్ వైసీపీలోనో తెలుగుదేశంలో అయితే ఇలా ఇలా ఉంటుందా? ఏ వైసీపీ ఎమ్మెల్యేనో తెలుగుదేశం ఎమ్మెల్యే అయితే లేచి మాట్లాడతారు, ఇది కరెక్ట్ కాదండి అని మాట్లాడగలరు. ఇక్కడ నోరే పెద్దగా పెగలేదు ఎవరికి, అక్కడ పెగలేదు, బయట కూడా వచ్చి మాట్లాడలేదు, ఏమీ లేదు. అంటే క్లియర్గా జనసేన మీద కింది స్థాయిలో దాడులు జరిగినా, సాక్షాత్ అసెంబ్లీలోనే అవమానం జరిగినా మాట్లాడలేని ఒక పరిస్థితిలో జనసేన ఉంది. ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్ ముందున్న ఛాలెంజ్. రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో పొత్తు ఉంటుందో ఉండదో తెలియదు, ఏమన్నా జరగచ్చు రాజకీయాల్లో. ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో బీజేపీ ఓడిపోతే చంద్రబాబు ఇండియా కూటమికి జంప్ చేస్తాడని నేషనల్ మీడియా ఎప్పటి నుంచో ప్రెడిక్ట్ చేస్తుంది. రేపొద్దున బీజేపీ వీక్ అయిందానికి ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కూలిపోవచ్చు బీహార్ ఎన్నికల తర్వాత. ఎందుకంటే నితీష్ చంద్రబాబు మీద రెండు ఊత కర్రల్లాగా ఆధారపడి మోడీ కుంటి కాలుతో ఒక కాలుతో నడుస్తున్నాడు. ఈ రెండు పక్కకి వెళ్ళే కింద పడిపోతుంది. కింద పడిపోయినప్పుడు ఇండియా కూటమికి వీళ్ళిద్దరు మద్దతు ఇస్తే ఇండియా కూటమి గవర్నమెంట్ ఫామ్ చేసి రాహుల్ గాంధీ రేపు ప్రధానమంత్రి అవ్వడానికి గ్యారంటీ లేదు. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి? చంద్రబాబు అంటే ఎటైనా జంప్ చేయగలడు, పవన్ కళ్యాణ్ వెళ్ళగలడా కాంగ్రెస్లకి? ఇది ప్రాబ్లం. ఆయన సనాతనం అని బీజేపీ కంటే వీర హిందుత్వవాదిగా మారిపోయాడు పవన్ కళ్యాణ్. అందుకని ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా తన పార్టీని నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. స్థానిక ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే పార్టీ బతుకుంటుంది. అధికారంలో ఉన్నప్పుడు పార్టీని నువ్వు స్ట్రెంగ్తన్ చేయకపోతే అధికారంలో లేనప్పుడు పార్టీని స్ట్రెంగ్తన్ చేయలేవు. ఎందుకంటే అక్కడ గతంలో ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీ దాడులు చేస్తుంటే ఈ పార్టీలోకి ఎవడొస్తాడు? నాయకుడు ఉండడానికి ఎవడు ఒప్పుకుంటాడు? కాబట్టి అధికారంలో ఉన్నప్పుడే పార్టీని స్ట్రెంగ్తన్ చేయాలి. కానీ అది ఊరికే రాదు. నువ్వు ఒక ఆర్గనైజ్డ్గా ప్లాన్గా చేయాలి, లోకల్గా ఉన్న సమస్యల్ని పరిష్కరించాలి, తీసుకురావాలి, వాళ్ళకి పదవులు ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయడం కోసం ఇప్పుడు పవన్ కళ్యాణ్ రంగంలో దిగినట్టుంది. లేటుగా అయినా కూడా ఆయన మొదలు పెట్టినట్టుగా చెప్తున్నారు. ఈ ఈ మంత్లో ఆయన పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాడు. కురుపాంలో ఇద్దరు అమ్మాయిలు విద్యార్థినులు అనారోగ్యంతో చనిపోయారు. ఇంకొంతమంది కేజీహెచ్లో ఉన్నారు, కింగ్ జార్జ్ హాస్పిటల్లో. వాళ్ళని పరామర్శించి అక్కడి నుంచి ఆయన ఇటు పిఠాపురము, తర్వాత పొట్టి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, రాజోలు, ఇలాగా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఎక్కడికక్కడ స్థానిక నాయకులతో సమావేశపరిచి పార్టీని పటిష్టం చేసే కార్యక్రమంలోకి వెళ్ళాడు. దాని తర్వాత రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎక్కువ సీట్లు డిమాండ్ చేయాలి అనేది కూడా, అప్పుడంటే మనం కొంత కాంప్రమైజ్ అయ్యాము, జగన్ ఓడించడమే ప్రధాన కర్తవ్యం కాబట్టి మనం తక్కువ సీట్లు, ఇరవై ఒక సీట్లు అనేవి చాలా తక్కువ అన్న అభిప్రాయం అప్పట్లో అందరిలో ఉంది జనసేన నాయకులు. సో కాబట్టి ఇప్పుడు మనం దానికి పూరించడం కోసం ఎక్కువ స్థానిక ఎన్నికల్లో ఎక్కువ సీట్లు డిమాండ్ చేయాలంటే అసలు లీడర్ ఉండాలి కదా గెలిచేవాడు. ఇప్పుడు చంద్రబాబు గారు రేపేమంటాడు, ఏ నువ్వు ఇస్తే మీ వాడు ఎవడున్నాడు అక్కడ గెలవడానికి, ఇవ్వాలంటే కూడా ఉండాలి కదా అంటారు. నిజానికి ఇరవై ఒక్క మంది కూడా జనసేన వాళ్ళు కాదు, వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళే మెజారిటీ ఉన్నారు. అక్కడ కూడా తెలుగుదేశం నుంచో బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో కూడా మెజారిటీ ఉన్నారు. అంటే జనసేనలో ఆర్గానిక్ లీడర్షిప్ అనేది ఎవాల్వ్ కాలేదు. ప్రతి పార్టీలో కూడా జంపింగ్ బ్యాచ్ ఉంటారు, కానీ ఆర్గానిక్గా పార్టీ లీడర్షిప్ అనేది కూడా కోర్ లీడర్షిప్ అనేది ఆర్గనైజేషన్ అనేది అవసరం ప్రతి పొలిటికల్ పార్టీకి. అది పవన్ కళ్యాణ్కి లేదు. దాన్ని డెవలప్ చేయడానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ రెడీ అయినట్టు తెలుస్తుంది. మరి ఇది చాలాసార్లు పవన్ కళ్యాణ్తో ఉన్న ప్రాబ్లం ఏమంటే అట్టహాసంగా ప్రారంభిస్తాడు, మళ్ళీ దాన్ని ఫాలోఅప్ చేయడు, కంటిన్యూ చేయడు. అది చా ఉద్యమాలైనా పార్టీ నిర్మాణం అయినా ఏదైనా ఆయనలో ఉండే ఈ ప్రాబ్లం ఏంటంటే ఓన్ బిల్డప్లు ఇస్తారు, పెద్ద ఈవెంట్ లాగా చేస్తాడు, దాన్ని తర్వాత సైలెంట్, దాన్ని పట్టించుకోడు. మనకు అనేక విషయాలు ఉన్నాయి ఈ పదహారు నెలల్లో కూడా. చీట్ the ship కావచ్చు, లడ్డు మీద మాట్లాడింది కావచ్చు, తర్వాత తిరుపతిలో తొక్కిసలాట్లో చనిపోవడం కావచ్చు, ఇలాంటి అనేక అంశాల మీద పవన్ కళ్యాణ్ ఒక సెన్సేషనలైజ్ చేసి దాన్ని ఇష్యూని చేస్తాడు, దాని తర్వాత సైలెంట్ అయిపోతాడు. అలాగే పార్టీ ఇది కూడా ఇలాగే చేస్తాడా లేకపోతే కన్సిస్టెంట్గా చేయాలి, లేకపోతే అవ్వదు. రెండోది పవన్ కళ్యాణ్ అభిమానులంతా కూడా ఒక అన్రూల్డ్ బ్యాచ్ వాళ్ళు, అరాచక ముఠా అని చెప్పొచ్చు వాళ్ళని, లంపెన్ బ్యాచ్. వాళ్ళు ఎవరు పొలిటికల్ కేడర్ కాదు. ఎప్పుడైనా అభిమానులు అలాగే ఉంటారు, వాళ్ళకి ఏమీ ఒక సిస్టమ్, ఒక ఆర్గనైజ్డ్ వ్యవస్థ ఉండదు. కానీ పొలిటికల్గా ఒక పొలిటీషియన్గా పవన్ కళ్యాణ్ ఏం చేయాలి, అభిమానులందరినీ పొలిటికల్ కేడర్గా మార్చాలి. పొలిటికల్ కేడర్ మార్చాలంటే సు వాళ్ళకి మంచి organisations, youth organisation, student organisation, రైతు సంఘము, ఇలాగా కార్మిక సంఘం, ఇలాగా.